Suravaram Pratapa Reddy గారి వర్ధంతి ఈరోజు ఆగస్టు 25, 2025. మరి suravaram pratapareddy గారి గురించి చెప్పుకోవాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన తెలంగాణ రాజకీయ సాంఘిక చైతన్యం అంటేనే వెంటనే గుర్తుకు వచ్చే పేరు suravaram pratapareddy గారు. మే 28, 1896లో ఆయన జన్మించారు. ఆగస్టు 25, 1953లో ఆయన మరణించారు. పత్రికా సంపాదకుడుగా, పరిశోధకుడుగా, పండితుడుగా, రచయితగా, ప్రేరకుడుగా, క్రియాశీల ఉద్యమకారుడుగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా సాగిన pratapa reddy ప్రతిభ, కృషి అనన్యమైనవి. స్థానిక చరిత్రల గురించి, స్థానిక ప్రజల కడగండ్ల గురించి అతను పండిన నిరంతర తపనకు ప్రతి అక్షరం ప్రత్యక్ష సాక్ష్యం. తెలంగాణలో కవులే లేరని నిందావాక్యాలను సవాలుగా తీసుకొని 354 మంది తెలంగాణలో కవులతో కూడిన గోల్కొండ కవుల సంచిక గ్రంథాన్ని కవుల జీవిత విశేషాలతో సహా ప్రచురించి గ్రంథ రూపంలోని సమాధానమిచ్చిన వైతాళికుడు suravaram pratapareddy. Telangana సాహిత్య సాంస్కృతిక చరిత్రలో suravaram pratapareddy గారు ఒక అధ్యాయం లిఖించారు. తెలుగు, హిందీ, ఉర్దూ, సంస్కృతం, ఫారసీ, ఆంగ్ల భాషలలో నిష్ణాతులు. golconda patrika, దానికి అనుబంధంగా భారతీ సాహిత్య పత్రిక, దాంతోపాటు ప్రజావాణి పత్రికను స్థాపించి సంపాదకుడుగా, పత్రికా రచయితగా ప్రసిద్ధి చెందారు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర, హిందువుల పండుగలు అనే దాంతోపాటు అనే రచనలతో పాటు హైందవ ధర్మవీరులు, గ్రంథాల ఉద్యమము pratapa reddy గారి ఇతర ముఖ్య రచనలుగా చెప్పుకోవచ్చు. నైజాం నిరంకుశ పాలనలో తెలుగు వారి అణచివేతను వ్యతిరేకిస్తూ suravaram pratapareddy ప్రజలను చైతన్యవంతం చేసేందుకు తెలుగు భాషా సంస్కృతుల వికాసానికి ఎనలేని కృషి చేశారు. జీవిత చివరి అంకంలో రాజకీయాల్లో కూడా ప్రవేశించి వనపర్తి, ఇప్పటి వనపర్తి జిల్లా, అప్పటి మహబూబ్నగర్ జిల్లా వనపర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి హైదరాబాద్ రాష్ట్ర శాసనసభకు ఎన్నికయ్యారు. తెలుగు జాతికి ఇతను చేసిన సేవల గుర్తింపుగా హైదరాబాద్లోని ట్యాంకు బండిపై ప్రతిష్ఠించిన విగ్రహాలలో ఈయన విగ్రహం కూడా ఉన్నది. 1955లో ఆంధ్రుల సాంఘిక చరిత్ర రచనకు గాను suravaram pratapareddy గారికి మరణానంతరం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఇటిక్యాలపాడు గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లాలో, ఇప్పుడు అప్పటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 28 మే 1896 నాడు జన్మించారు. హైదరాబాద్లో ఆగస్టు 25, 1953లో మరణించారు. వారి జీవిత విశేషాలు ఒకసారి మనం గమనిస్తే suravaram pratapareddy గారు 1896 మే 28న మహబూబ్నగర్ జిల్లాలోని ఇటిక్యాలపాడులో రంగమ్మ నారాయణ రెడ్డి దంపతులకు జన్మించారు. pratapa reddy తండ్రి చిన్నతనంలోనే మరణించారు. అతని చిన్నాన్న రామకృష్ణారెడ్డి గారి వద్ద పెరిగి ఏబిఎం మిషనరీ పాఠశాలలో ప్రాథమిక విద్యను, హైదరాబాద్ నిజాం కళాశాలలో ఇంటర్మీడియట్, మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏ చదివారు. 1916లో మరదలు, తన సొంత మరదలైన పద్మావతిని వివాహం చేసుకొని సంతానం 10 మందిని కన్నారు. కానీ ఇద్దరు కుమారులు మరణించారు. నలుగురు కుమారులు, నలుగురు మన అమ్మాయిలు, కుమార్తెలతో సంతానం ఉన్నది. suravaram pratap reddy తన చదువు పూర్తి కాగానే హైదరాబాద్ కోత్వాలుగా ఉన్న అప్పటి రాజ్ బహదూర్ వెంకట్రామారెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న రెడ్డి హాస్టల్కు వారి కోరికపై వచ్చారు. అక్కడ అతను పనిచేసిన దశాబ్ది కాలంలో రెడ్డి హాస్టల్ను ఒక విద్యాలయంగా, పెద్ద విద్యాలయంగా తీర్చిదిద్దారు. నాటి మనకు అక్కడి మన రెసిడెంట్ విద్యార్థులతో దేశభక్తి బీజాలను నాటారు. 1924 ప్రాంతంలో హాస్టల్ వదానీయుల సహకారంతో స్థాపించబడ్డది. ఆ విధంగా హైదరాబాదులోని రెడ్డి సాంఘిక సేవ జీవితం పునాదులు వేసింది. మద్రాసు కళాశాలలో చదువుతున్నప్పుడే నాటి జాతీయ ఉద్యమ ప్రభావం ప్రతాప్ రెడ్డి గారిపై పడింది. నిజాం రాష్ట్రాంత దుస్థితిని రూపురేఖలను మార్చాలన్న తపన ఆనాటి నుండే సురవరం సుధాకర్ రెడ్డి గారికి వచ్చింది. 1000 గ్రంథాలున్న హాస్టల్ లైబ్రరీని 11,000 గ్రంథాల వరకు పెంచి విద్యార్థులలో భాషాభివృద్ధి కృషి చేశారు. మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో బిఏ, తిరువాన్కూర్లో బిఎల్ చదివారు. కొంతకాలం పాటు న్యాయవాద వృత్తి నిర్వహించారు. అనేక భాషలు అభ్యసించిన ఆయన పండితుడు. 1926లో అతను నెలకొల్పిన golconda patrika తెలంగాణ సాంస్కృతిక గమనంలో మైలురాయిగా నిలిచింది. golconda patrika సంపాదకీయాలు ఆనాటి నిజాం ప్రభుత్వాన్ని గడగడలాడించాయి సూటిగా ప్రశ్నించబడడం వల్ల. అప్పటి ఆరవ నిజాం ఆగ్రహించి సంపాదకీయాలు సమాచార శాఖ అనుమతితోనే ప్రచురించాలని నిబంధన పెట్టారు. దాన్ని తిప్పికొడుతూ ప్రతాపరెడ్డి ప్రపంచ మేధావుల సూక్తులను సేకరించి వాటిని సంపాదకీయం స్థానంలో ప్రచురించారు. అది మరింత సమస్యగా ఆనాటి ప్రభుత్వం భావించింది. తెలంగాణలో కవులు లేరని, తెలంగాణ కవుల పూజ్యం అనే ఒక ఆంధ్ర పండితుడు రాఘవాచార్య అనే పండితుడు ఎగతాళి చేస్తే దానికి ధీటుగా 354 మంది కవులతో రచనలతో గోలకొండ కవుల సంచిక అనే సంకలనాన్ని ప్రచురించాడు. 1934లో ప్రచురించి తిరుగులేని సమాధానం చెప్పారు. ఆ సంచిక ఇప్పటికి కూడా అపురూపమైంది. తెలంగాణలో గ్రంథాలయోద్యమంలో ప్రముఖ పాత్ర కూడా ప్రతాప్ రెడ్డి గారు వహించారు. 1942లో ఆంధ్ర గ్రంథాలయ మహాసభకు అధ్యక్షత వహించారు. 43లో జరిగిన ఖమ్మంలో జరిగిన గ్రంథాలయ మహాసభకు, అలాగే 1944లో ఆంధ్ర సారస్వత పరిషత్కు ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు. 1951లో ప్రజావాణి అనే పత్రికను స్థాపించి 52లో హైదరాబాద్ రాష్ట్రానికి చెందిన మన మొదటి ఎన్నికలలో, మొదటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వనపర్తి నియోజకవర్గం నుంచి శాసనసభకి ఎన్నికయ్యారు. న్యాయవాదిగా అట్లానే శాసనసభకి ఎన్నికైన న్యాయవాదిగా జీవితం ప్రారంభించి రచయితగా, కార్యకర్తగా, సంపాదకుడిగా జీవితం సాగించి 53 ఆగస్టు 25న ఆయన మరణించారు.
ఒక రకంగా చెప్పాలంటే ఆయన గోల్కొండ కవుల సంచిక ఒక ఆణిముత్యం. అట్లానే రాజకీయాలను చూసుకుంటే ఆయన వనపర్తి శాసనసభకు ఎన్నికయ్యారు. వారి జయంతి ఉత్సవాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పుడప్పుడు జరిపింది, కానీ కంటిన్యూగా జరపడం లేదు. అలాగే సురవరం ప్రతాప్ రెడ్డి గారి తమ్ముడి కొడుకైన సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా నిన్నగాక మొన్న మరణించారు. వారి భౌతికాయాన్ని గాంధీ మెడికల్ కళాశాలకు అప్పగించారు. ఈ ఇద్దరు సురవరాలు, ఒక రకంగా చెప్ప suravaram pratapa reddy గారు, అట్లాగే సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక రకంగా తెలంగాణ రాష్ట్రానికే కాదు, ఆంధ్ర రాష్ట్రానికే కాదు, దేశానికే ఒక వరాలుగా భావించవచ్చు. ఇద్దరి గురించి మనం 3 రోజుల క్రితం మరణించిన సురవరం సుధాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటున్నాం. అట్లాగే వారి పెదనాన్న అయిన suravaram pratapa reddy గారు దేశానికి చేసిన సేవల గురించి కూడా ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా మాట్లాడుకుంటున్నాం. వారిద్దరికీ ఘనమైన నివాళి అర్పిస్తున్నది ఆలోచన సంస్థ, ఆలోచన పత్రిక, ఆలోచన మీడియా కూడా వారికి ఇద్దరికి కూడా ఘనమైన నివాళి అర్పిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.